Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చాం పవన్ కళ్యాణ్ గారిది they call him ఓజీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి మచ్చా పెట్టాడు అనుకుంటాను. ఎందుకంటే నిన్న రాత్రి అన్నారు, నిన్న స్టేడియంలో లాంచ్ అన్నారు, మళ్ళీ వాన పడ్డది, డిలే అయిపోయింది. నేను ఇప్పుడు రికార్డింగ్ చేసే టైంకి అయితేనేమో ఇప్పుడు like two and half hours అయిపోయినట్టుంది ట్రైలర్ వచ్చేసి. సో ట్రైలర్ పరంగా చూసుకుంటే మాత్రం బై లైక్ నిజంగా చెప్పుకుంటున్నా హైప్కి తగ్గట్టే ట్రైలర్ ఉంది. ఆ ఎలివేషన్ షాట్స్ కానీ ఆ ముంబైలో జరిగే సీన్స్ కానీ అనేసి అయితే చూపించారన్నమాట. ఒక కాల్ వస్తుంది బై, ఓ నేను వస్తున్నా, జా తలలు జాగ్రత్తగా ఉండాలి తల. సో మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు, సుధీర్ సుధాకర్ గారు ఉన్నారు అండ్ సీనియర్ యాక్టర్స్ చాలామంది ఉన్నారు. నాకు అది జర బాగా అనిపించింది. అండ్ ఆబ్వియస్గా పవన్ కళ్యాణ్ గారిది కటనా ఎట్లా మర్చిపోతాం మనం, కటనాతో పాటే ఉన్నాడు. కానీ దీంట్లో చెప్పుకోవాల్సింది నాకు ఒకటి ట్రైలర్ చూసినాక ఇవన్నీ చూసినాక ఏంటంటే రెండు స్టోరీస్ ఉండే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ఏదో ప్రీ ముంబైలో ప్రీవియస్గా ఉండేటోడు, రూత్లెస్గా ఉండేటోడు, మళ్ళీ నార్మల్గా అయిపోయినాక మళ్ళీ ఏదో సిచ్యువేషన్స్ వల్ల మళ్ళీ రిటర్న్ ముంబైకి వచ్చిండు అనేది అదైతే కనిపిస్తుంది. సో మూవీ పరంగా చూసుకుంటే కొంచెం లె డ్యూరేషన్ ఎక్కువ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. Two and half two hour forty five minutes ఉండే అవకాశాలు అయితే ఎక్కువ అనిపిస్తుంది. సో ఫ్లాష్ బ్యాక్ కూడా యాడ్ చేయాలన్నట్టు. సో నేను చూసిన కాడికైతే ఫ్లాష్ బ్యాక్ స్టోరీ అయితే కనిపిస్తుంది. సో ఫ్లాష్ బ్యాక్ మళ్ళీ ఇప్పటిదే అన్నట్టు చూపిస్తారు అన్నమాట. సో చూడాలి ఈ టాటూకి మీ అర్థం ఏందనేసి కూడా వస్తారు. సో దీని ఇంకా క్రేజ్ ఏంటంటే మాత్రం బీజిఎం ఉంటుంది. అండ్ లాస్ట్లో ఒక గన్ను తీసుకొస్తారు, ఇంకోటి ఒకటి గ్యాట్లింగ్ లాంటిది ఒక గన్ను ఉంటుంది. ఆ సీన్ చూపించారు కానీ లైక్ టూ మినిట్ ఫిఫ్టీన్త్ సెకండ్కి అరుస్తాడు, టామీ గన్, అది టా టామీ గన్ అంటారు. సో అదేమై ఆ డైలాగ్ ఉంటుంది, అమ్మ పీక్ లెవెల్ అనుకోవచ్చు. అరుస్తూ అరుస్తూ ఆ డైలాగ్, ఆ పేరు, ఆ వైబ్ చాలా బాగుంది. నా ఒపీనియన్లో మాత్రం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది ఒక మంచి ట్రీట్ అయితే అనుకోవచ్చు అనమాట. అండ్ దాని తర్వాతనే డివివి వాళ్ళ ఎంటర్టైన్మెంట్ దాన్ని చెక్ చేసినప్పుడు అధీరాకి సంబంధించిన ఆ పోస్టర్ కూడా రిలీజ్ చేసారు అనమాట. సో అదొక సర్ప్రైజ్ అనుకోవచ్చు. దీంతో పాటే చూడాలి ఎస్జే సూర్యాది కళ్యాణ్ దర్శిది వీళ్ళిద్దరికి కా కాంబినేషన్లో పోస్టర్ అయితే రిలీజ్ చేసి దీంతో పాటే మూవీ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు కానీ ఇది అన్ఎక్స్పెక్టెడ్, అయ్యమ్మ పవన్ కళ్యాణ్తో పాటు ఇదేదిరా అన్నట్టు అనిపించింది. సో చూడాలి. ప్రస్తుతానికి అయితే మాత్రమే నిజంగా చెప్తున్నా కదా, ఓజీ హైప్ తగ్గట్టే ఉంది, మస్ట్ వాచ్ థియేటర్స్ అనేసి అయితే అంటాను. కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఉన్నారు బాగా ఎంజాయ్ చేస్తారు అనమాట ఈ మూవీని. సో అది బై ఇది మూవీకి సంబంధించిన మూవీ ట్రైలర్కి సంబంధించిన నా రివ్యూ అండ్ ఆల్సో నా రియాక్షన్ అనుకోవచ్చు. మీరేమనుకోరు, మీ ఒపీనియన్స్ ఏవైతే కింద కామెంట్ చేసుకోవచ్చు. అండ్ ఇవిడకైతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.